నేను రాజమహేంద్రవరం ప్రజలకి, ప్రజల కంటే కూడా నా కుటుంబ సభ్యులకి, ఎందుకంటే ఆ యాభై మూడు రోజులు మరవలేని విషయం. వాళ్ళు నన్ను ఒక తోబుట్టులాగా నన్ను కానీ నా కుటుంబాన్ని కుటుంబాన్ని కానీ చాలా ధైర్యం ఇచ్చి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లారు రాజమహేంద్రవరం ప్రజలకి. అట్లానే కాకుండా ఇక్కడికి మే అడుగు పెట్టినెమ్మటే ఇక్కడ దాతలు అడగకుండా మా కుటుంబానికి ఆశ్రయం ఇచ్చారు. వాళ్ళని నేను ఎప్పుడు మర్చిపోలేని విషయం. ఇక్కడ ఎంత బాధలో ఉన్నా కూడా ప్రజలు వాళ్ళని చూసి
నీకు నాకే వచ్చింది.
నాకు ధైర్యం వచ్చి మేము కానీ మా కుటుంబం కుటుంబ సభ్యులు కానీ, ఎందుకంటే ఆ సమయంలో నేను నా కోడలే ఉన్నాం ఇక్కడ. అట్లాంటి సమయంలో ఆ దాతలు ప్రజలు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎంత చెప్పినా నా మనసుకి తృప్తి ఉండదు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అందరికీ పాదాభివందనాలు. నేను ఎప్పుడు మిమ్మల్ని మర్చిపోలేను గనక నేను ఎమ్మటే బ్లడ్ బ్యాంక్ ఇక్కడ ప్రారంభించి నా రుణం దాని ద్వారా ప్రజలకి సేవా కార్యక్రమం చేయాలని నిశ్చయించుకున్నాను.
ఎవడో
ఇప్పుడు ఈ కార్యక్రమానికి వస్తే బ్లడ్ బ్యాంక్ ప్రారంభించాలనుకున్నప్పుడు G S foundation, G S R foundation managing trustee doctor Raviram గారిని ఆయన ముందుకొచ్చి ఆయన దాతగా మాతో నుంచుని ఆయన వలన మేము ఇక్కడ బ్లడ్ బ్యాంక్ ప్రారంభించాము. ఇప్పుడు బ్లడ్ బ్యాంక్కి వస్తే ఇప్పటి వరకు మూడు బ్లడ్ బ్యాంక్ మేము ఓపెన్ చేశాము. ఒకటి హైదరాబాద్, విశాఖపట్నం, తిరుపతిలో. ఇప్పుడు ఇది నాలుగవది రాజ రాజమహేంద్రవరంలో.
మాన్యువలేనా జూమ్
ఇప్పటి వరకు నాలుగు లక్షల ఎనిమిది వేల యూనిట్లు రక్తాన్ని దాతలు, ముందుకొచ్చిన దాతలు వల్లనే మేము ఇది తీసుకోగలము.
పని చేయట్లేదు. వేసాం అనుకో దానికి అదే వెళ్ళిపోతుంది. వచ్చిన కాడి నుంచి అదే కనబడుతుంది.
ఆ యూనిట్లో ఎనిమిది పాయింట్ ఒక లక్ష మందికి నిరుపేదలకు మరియు థాలసీమియాతో బాధపడుతున్న పిల్లలకి మరియు ప్రభుత్వ ఆస్పృ ఆసుపత్రులకు ఉచితంగా రక్తాన్ని ఇవ్వగలుగుతున్నాము.
వర్షం చెప్పేసాడు కెమెరా.
ఇందులో ఎడ్యుకేషన్ ఎంకరేజ్ చేయటానికి గండిపేటలో జూనియర్ మరియు ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ అక్కడ ప్రారంభించాము. అక్కడ వెయ్యి రెండు వందల నలభై ఆరు మంది విద్యార్థులకు విద్యను అందిస్తున్నాము. అట్లానే వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఎనిమిది అనాథ విద్యార్థులకు ఉచితంగా విద్యను అందిస్తూ ఉచితమైన వస వసతి అంద అందిస్తున్నాము. అట్లానే దీని ద్వారా ఈ స్కూలు కాలేజ్ ద్వారా వచ్చే ప్రాఫిట్స్ తిరిగి మేము చల్లపల్లి స్కూల్లో ప్రతి సంవత్సరం మూడు వందల ఎనభై ఎనిమిది పేద విద్యార్థులకు ఉచిత విద్య మరియు వసతి ఉచిత వసతి అందిస్తున్నాము.
ఇది గుడి.
అట్లానే గర్ల్స్ ఎడ్యుకేషన్ ప్రోత్సహించడానికి రెండు వందల డెబ్బై ఐదు మంది విద్యార్థులకు స్కాలర్షిప్ కింద రెండు కోట్లు ఇప్పటి వరకు ఇచ్చాము.
గోదావరి మందిరం.
కడప, నెల్లూరు, తిరుపతి
పంపి మరి వచ్చేవాళ్ళు రాను.
ఎందుకండి ఇంకా
వరదలో చిక్కుకున్న నలభై ఎనిమిది కుటుంబాలకు లక్ష రూపాయలు చప్పున ఆర్థిక
వెళ్ళాలి.
చూసుకుని అలా వెళ్ళిపోద్దాము.
సహాయం అందించింది మీ ట్రస్ట్.
ఆహా, సాయంత్రం ప్రోగ్రామ్ ఉంది మళ్ళీ.
నెల్లూరు ఫ్లడ్స్ అప్పుడు గృహాలు కోల్పోయిన నూట
ఏడు గంటలకు చిరుకూరులో పెళ్ళి.
ఈవిడ ఈవిడ వెళ్ళరు.
డెబ్బై ఐదు కుటుంబాలకు ఐదు వేలు చప్పున వాళ్ళ గృహాలు రిపేర్
మీరే వచ్చింది.
జీకేళ్ళు.
చేయించుకోవటానికి అందజేసింది ఎన్టీఆర్ ట్రస్ట్. గోదావరి ఫ్లడ్స్లో చిక్కుకున్న పదివేల కుటుంబాలకు ఆహారం, పాలు, బ్రెడ్ మరియు మందు మందులు కూడా అందించగలిగింది మీ ట్రస్ట్ కోసం.
నేను చెప్పిస్తానా మీకు బాబు?
అట్లానే ఇందులో సహకరించిన దాతలకి, శ్రేయోభిలాషులకి, మా ఎన్టీఆర్ ట్రస్ట్ సిబ్బందికి, వాలంటీర్స్కి, మీడియాకి, మద్దతుదారులకు నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
అంటే వాళ్ళు కూడా నువ్వు ఆల్రెడీ తినేస్తున్నాడు నీకేంటి? చేతిలో లాగేసుకుంది.
నమస్కారం.